మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున కులాకర్ రవ్వ గురించి మనం మాట్లాడుకుంటే ఇది కులాకర్ బియ్యం అండి. దీన్ని రవ్వగా చేసుకుందాం అన్న ఆలోచనతో దీన్ని మనం పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటల దగ్గర దగ్గరగా నానబెట్టుకుని శుభ్రంగా ఒకటి రెండు మూడు సార్లుగా కడుక్కుని ఈ రోజున వేడి నీళ్ళు కాచి ఇట్లా దాదాపుగా ముప్పై డిగ్రీల పైగా ఎండలో ఎండబెట్టుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజున మనం గమనిస్తే ప్రెగ్నెంట్ అయిన కానించి ఆడవాళ్ళకి ఎటువంటి టాబ్లెట్లు వాడుతూ ఉన్నారంటే మనకి తల్లి జన్మనివ్వడానికి తను నిజంగా ఎంత త్యాగం చేస్తా ఉందంటే విటమిన్ డి కోసం టాబ్లెట్ వేసుకుని, ఐరన్ టాబ్లెట్లు అని, కాల్షియం టాబ్లెట్లు అని ఒకటా రెండా చెప్పాలంటే చాలా. ఎందుకంటే అదే రామచంద్ర గారు చెప్తారు, నేచరు తల్లి లాంటిది. ఈ రోజున ఐరన్ కోసం ఏం తినాలి, విటమిన్ విటమిన్స్ కోసం ఏం తినాలి, కాల్షియం కోసం ఏం తినాలి, అవన్నీ వదిలేసి మనం టాబ్లెట్లతో నడిచేస్తున్నాం. ఈ రోజున కులాకరు ఇంకొక రకం దేశవాళీ బియ్యం ఏదైనా సరే ఇది తింటూ ఆవు నెయ్యి, తవుడు, బెల్లం, నూనెలు మార్చుకుంటే నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పి ఇప్పటికే మా గురువు గారు విజయరామ్ గారు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ కొంతమంది శ్రీమూర్తులకి ఎవరైతే గర్భిణీలుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.